హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్రతిరోజు ఏదో ఒక మొక్క గురించి, ఏదో ఒక ఫర్టిలైజర్ గురించి చక్కగా మన గార్డెన్ లో వర్క్ చేసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ మంచిగా ప్రతిరోజు నాకైతే మాత్రం హ్యాపీ హ్యాపీగా అయిపోతుంది. అయితే ఈ రోజు ఎందుకు ఈ వీడియో ఏంటంటే, మనం ఎక్కువగా అందరు గార్డెన్స్ అందరం కోకోపీట్ వాడుతుంటాం. కోకోపీట్ అంటే కొబ్బరి పొట్టు, కొబ్బరి పొట్టు అనేది వాడుతూ ఉంటాం అనమాట. అదేంటంటే మొక్కలకి గుల్లపరచడానికి తప్ప ఇంకా పెద్దగా పోషకాలు అయితే ఏమి ఉండవని అంటుంటారు. నేనైతే గార్డెన్ స్టార్టింగ్ లో మాత్రం నేను కంపల్సరీగా సాయిల్ మిక్స్ లో కోకోపీట్ వాడేదాన్నండి. కోకోపీట్ తెప్పించేవారం, వర్మి తెప్పించేవారం, తర్వాత వేపిండి అన్ని మామూలే. ఇంకా పశువుల ఎరువు అదంతా కూడా కామన్. ఇప్పటికీ కూడా పశువుల ఎరువు వేపిండి అయితే నేను మానను, కోకోపీట్ అయితే మానేశాను. కానీ ఈ మధ్య ఏంటంటే ఒక బ్లాక్, అదే కోకోపీట్ అనేది మనకేంటంటే కొన్ని కొబ్బరి కంపెనీలు ఉంటాయండి, కొబ్బరి తాళ్ళు తయారు చేయడం అవన్నీ కూడా కొబ్బరి తోటలు ఎక్కువ ఉన్నారు, ఆ కంపెనీలు ఎక్కువ పెడుతుంటారు. అవి ఆంధ్రలో మనకు కనిపించినట్టు తీసుకుని డైరెక్ట్ కొబ్బరి పొట్టు అది అలా కూడా మనకి రైతుల నుంచి లభిస్తుంది. అది కాకుండా ఇక్కడ మనకు ఆన్లైన్ లోనేంటి, మన నర్సరీల దగ్గర ఏంటి ఇలా కేక్ లాగా అమ్ముతూ ఉంటారు కదా, ఒక బ్రిక్ అంటారు, తర్వాత అలాగనమాట కేక్ లాగా అమ్ముతుంటారు, ఆ దిమ్మలాగా పెట్టేసి ఉంటుంది అనమాట. ఆ కోకోపీట్ కంపెనీల నుంచి అది ఒక ప్రత్యేకంగా అది ఒక ఇండస్ట్రీ లాగా దాన్ని తయారు చేసి మనకి అందించడానికి పంపిస్తుంటారు. అటువంటిది మనం కొనుక్కునేటప్పుడు డైరెక్ట్ గా వాడొచ్చా, ఎలా వాడాలి అనేది మన పాత గార్డెనర్స్ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే, మన కొత్త గార్డెనర్స్, కొత్త వాళ్ళు ఉంటారు, కొత్త గార్డెనర్ చేసి స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఇలా ఉంటారు కదా. అందుకు వాళ్ళకైతే నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. కోకోపీట్ అనేది డైరెక్ట్ గా రైతుల దగ్గర నుంచి మనం కేజీలు కేజీలు కొనుక్కుంటాము, అదైతే డైరెక్ట్ గా వాడేసుకోవచ్చు అండి చక్కగాను, అదేం చేకలేదు. కానీ ఇలా బ్రిక్ లో తయారై వస్తుంది కదా అని చూపిస్తాను మీకు ఇప్పుడు. అది బ్రిక్ లో తయారై వస్తుంది కదా, అది మాత్రం డైరెక్ట్ గా వాడకూడదండి. డైరెక్ట్ గా వాడకుండా దాన్ని చక్కగా వాటర్ లో నానబెట్టి దాన్ని పిసికి ఎండపెట్టిన తర్వాత వాడుకోవాలి. అంటే ఇప్పుడు ఆపరేషన్ ముందు అన్ని స్టెరిలైజ్ చేస్తారు కదా హాస్పిటల్లో <laughs> మనకు అన్ని కూడాను, అలా అన్నమాట. అయితే ఆ విధంగా కంపల్సరీగా ఆ విధంగానే వాడాలండి, డైరెక్ట్ గా ఎప్పుడు కూడా వాడకూడదు. చెప్పారు కదండి, రైతుల దగ్గర మనకు దొరికింది అనుకుంటే మాత్రం డైరెక్ట్ కంపెనీల నుంచి వచ్చే మనకి ఇండస్ట్రీల దగ్గర, కొబ్బరి తాళ్ళ ఇండస్ట్రీ దగ్గర అక్కడ కనిపిస్తుంటుంది కోకోపీట్, అదైతే మాత్రం చక్కగా మనం వాడుకోవచ్చు. అదైతే చక్కగా డైరెక్ట్ గా మనం మట్టిలో కలిపేయచ్చు. అది ఎందుకు కోకోపీట్ ఇప్పుడు నేను ఎందుకు వాడడం లేదండి అనేసి అంటే, స్టార్టింగ్ లో ఎందుకు వాడంటే అప్పుడు కొత్త సాయిల్, వేరే ప్రదేశం నుంచి సాయిల్ తీసుకురావడము, దానికి అన్ని కూడా మంచిగా తయారు చేసుకున్న తర్వాత మనం మొక్కలు పెట్టుకోవాలి. ఎప్పుడు నేను 6 సంవత్సరాల క్రితం వాడాను కోకోపీట్. ఇప్పుడు ఎందుకు వాడడం లేదు అని అనేసి అంటే, ఇప్పుడు నాకు అవసరం పడలేదండి. మనం ఎందుకు అవసరం పడలేదంటే కొత్తలో అవన్నీ తీసుకొచ్చి వాడాము, టబ్బులు వాడుకున్నాము, మళ్ళీ దాన్ని వంపుతాము, వంపినప్పుడు మళ్ళీ దాని పశువుల ఎరువు మళ్ళీ అన్ని కలుపుతాము, కిచెన్ కంపోస్ట్ కలుపుతాము, మళ్ళీ మొక్క పెడతాము, మళ్ళీ ఆ టబ్బు కంప్లీట్ ఒక 6 నెలలకు సంవత్సరం టబ్బులో పంట కంప్లీట్ అయిపోతుంది, మళ్ళీ వంపుతాము. అలాగ చెయ్యగా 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 ఇప్పుడు నా సాయిల్ అంతా కూడా గుల్లగా లూజుగా అయిపోయిందండి. కాబట్టి పాత సాయిల్ అయితే అక్కర్లేదండి. ఇప్పుడు నా సాయిల్ మిక్స్ మీరు వీడియోలో రెగ్యులర్ గా వీడియోలు చూసే వాళ్ళకి తెలిసిపోతుంది. ఇప్పుడు నా సాయిల్ మిక్స్ లో ఏం కలుపుతున్నాను అంటే, ఒక టబ్బు పంపేటప్పుడు మాది పాత మట్టి, కొత్తది కాదు, కొత్త మట్టి అయితే ఇవన్నీ కలుపుకోవాలండి. పాత సాయిల్ ఇవన్నీ మాన్యూల్స్ ఇచ్చి ఇచ్చి జీవామృతాలు ఇచ్చి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చి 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 లూజ్ గా గుల్లగా అయిపోయింది. కాబట్టి ఇంకా నేనైతే కోకోపీట్ గాని వర్మీ గాని వాడడం మానేశానండి. వర్మీ కూడా మనకు అక్కర్లేదు, ఎందుకంటే ఈ కిచెన్ వేస్ట్ వలన మన జీవామృతం ఎక్కువ ఇవ్వడం వలన ఎర్త్వార్మ్స్ విపరీతంగా పుట్టేస్తున్నాయి మాకు సాయిల్లో, పుట్టి అవి విసర్జించింది ఎక్కువైపోతుంది నాకు. అందుకని నేనైతే వర్మీ కూడా వాడడం లేదు, కోకోపీట్ కూడా వాడడం లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా వాడితే మాత్రం ఇప్పుడు దాన్ని ఇప్పుడు నేను చూపించిన విధంగా వాడండి. అది ఇప్పుడు మీరు ఎందుకు కోకోపీట్ తీసుకొచ్చి వాడుతున్నారండి అనుకుంటారా? ఇది ఎప్పుడుదో కానీ మా స్టోర్ రూమ్ లో ఉండిపోయిందండి ఒక బ్లాక్, మరి ఎప్పుడు తెచ్చి పెట్టామో తెలియదు. పండగ కదండి, అన్ని తీసి మొత్తం క్లీనింగ్ అన్ని చేసినట్టు ఇది దొరికింది. ఇదేంటి అబ్బా ఎప్పుడు తెచ్చి పెట్టేసామో సరేలే ఇంకా వాడేద్దామని అనేసి అయితే తీసుకొచ్చాను. అయితే కోకోపీట్ అయితే మన దేని దీనికి వాడితే ఎక్కువగా మనకి సీడ్ లింక్ వాడతారండి, సీడ్ పెట్టుకోవడానికి ఎక్కువగా వాడతారు. సీడ్ పెట్టుకోవడానికి, తర్వాత మట్టి గట్టిగా ఉన్నట్టు కొంచెం లూజ్ చేయడానికి, తర్వాత మల్చింగ్ గా, అలాగే తర్వాత ఈ మొక్కలకి ఎక్కువగా వాటరింగ్ ఇవ్వకుండా ఉండాలంటే కొంచెం కోకోపీట్ కలిపితే మాయిశ్చర్ కంటిన్యూ అవుతుంటదని, ఇలా రకరకాల కారణాల మీద కోకోపీట్ అయితే కలుపుకుంటాం కదా, వాడాలి కూడాను. ఆ విధంగా దానికైతే వాడతారు. ఇప్పుడు నేనైతే మాత్రం కోకోపీట్ ని ఆ బాక్స్ అయితే నాకు దొరికింది, స్టోర్ రూమ్ లో దొరికిందని, మరి ఎప్పుడు తెచ్చి పెట్టేసానో తెలియదు. ఎప్పుడో స్టార్టింగ్ లో అవి ఉంటాయి, అవన్నీ ఇప్పుడు స్టోర్ రూమ్ దులిపేసరికి సంక్రాంతి పండుగ వస్తే ఇది ఒక లాభం మనకి. ఇప్పుడు చాలా డబ్బాలు తీసానండి బయటికి, అవన్నీ కూడా కన్నాలు పెట్టి మళ్ళా వీడియోలో మీరు చూసే ఉంటారు, డబ్బాలన్నీ తీసి కన్నాలు పెట్టి మొక్కలు వేసేసాను. ఇంక ఇదిగోండి ఇలాగ ఆయిల్ కవర్లు, ఇలాగ డబ్బాలు ఇవన్నీ కూడా ఖాళీ చేసేసి మొత్తం పెట్టేసాను. ఇంకెక్కడెక్కడో ఉన్నాయండి, ఇంకా అన్ని చూపించడం ఇప్పుడు ఎక్కడెక్కడో ఉన్నాయి అవన్నీ. చక్క స్టోర్ రూమ్ అంతా మాకు ఖాళీ అయిపోయింది. ఇప్పుడు కోకోపీటు ఎలాగ మనం దాన్ని యూజ్ చేయాలో చూద్దాం పదండి.
ఇదిగోండి బ్రిక్ అన్నాను కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. కోకోపీట్ అనేది 5 కేజీలు బ్రిక్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని చక్కగా మనం నీట్గా చేసుకుంటే దగ్గర 20 కేజీల వరకు వచ్చేస్తుంది అనమాట. అది ఇలా గట్టిగా ఈ విధంగా ఇలా ఉందండి. దీన్ని డైరెక్ట్గా మనం వాడాలన్నా కూడా చాలా ఇబ్బందే అసలు. ఫ్రీగా చక్కగా మంచిగా లూజ్గా తయారు చేసుకున్న తర్వాతే మనం వాడాలి తప్ప బ్రిక్ ఎప్పుడు వాడకూడదు. నీటిలో శుభ్రంగా నానబెట్టేస్తే మంచిగా నానిపోతుంది. కొంచెం వెడల్పు దాంట్లోని నీళ్ళు ఉట్టినే పీల్చుకొని భలే పొంగుతూ ఉంటుందండి, సరదాగా అనిపిస్తుంది అనమాట. ఈ బ్రిక్కి కొంచెం ఇలా గట్టిగా అవ్వడానికి గమ్ము పెట్టి ఇలాగ సెట్ చేసేస్తారనమాట వాళ్ళు. అందుకు దీన్ని అయితే మాత్రం నీట్గా మనం కడిగి వాడుకోవడం మంచిది. లూజ్గా ఫ్రీగా కూడా అవుతుంది అనమాట నీటిలో నానబెట్టడం వల్ల, లేకపోతే గట్టిగా ఉండిపోవడం వల్ల బాగుండదు. చక్కగా నీరు పీల్చుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అవుతుంది అనమాట. చక్కగా నానిపోయి ఈ విధంగా అయిపోద్ది. దీన్ని చక్కగా ఇలా మన పిండి ఆరబెట్టేసుకుంటే మంచి కోకోపీట్ రెడీ అయిపోద్ది అనమాట. చూడండి చిన్న బ్రిక్ ఎంత అవుతుందో లాస్ట్ వరకు చూద్దురు కానీ మీరు. ఇదేంటంటే చక్కగా మరీ అంత గట్టిగా పిండేయాలి అని మీకు ఎంత ఓపిక ఉంటే అంతే పిండండి. ఇక్కడ చూస్తే దాని తాలూకు స్టిక్కర్ చూసారా, ఇది కంపల్సరీగా వాళ్ళు డైరెక్షన్ కూడా అదే ఇస్తారండి. దీన్ని డైరెక్ట్గా వాడకండి, ఇలాగ బ్రిక్ తీసుకుని సెకండ్ స్టెప్లో నానబెట్టి థర్డ్ స్టెప్ ఇలాగ ఆరబెట్టి వాడుకోండి అని వాళ్ళు కూడా డైరెక్షన్ ఇస్తారు. అది కరెక్ట్ ప్రాసెస్ కూడాను, డైరెక్ట్గా వాడకూడదు.
అయితే ఇవి బ్రిక్ల కంపెనీలు కూడా ఇప్పుడు బోల్డ్ ఆర్గానిక్ కంపెనీలు కూడా ఇవన్నీ కూడా తయారు చేసి అమ్ముతున్నాయి కదా, రైతుల దగ్గర కాకుండా. ఇలాగ ఇదంతా కూడా మీకు టబ్బు ఏది ఏది టబ్బో డ్రమ్మో ఏది ఉంటే అది వాటర్లో కొంచెం ఒక అరగంట గంట నానబెట్టేస్తే అదే నానిపోతుందండి. ఎక్కువ టైం కూడా అక్కర్లేదు. చక్కగా ఈ విధంగా చూడండి, ఇలా పిండి తీసేసరికి లూజుగా ఎంత బాగా వస్తుందో చక్కగా. అది బ్రిక్కే చూసారా గట్టిగా ఉండేది. ఇలాగా నీరు పీల్చుకుని ఇలా ఈ విధంగా అవుతుంది, బాగుంటుంది, లూజ్ లూజ్గా అవుతుంది అనమాట. ఇది పెద్ద పనేం కాదు. మీకు అరగంట గంటలో నానిపోతుంది. వెంటనే ఇలా మనం పిండేసి చక్కగా మనం ఆరబెట్టుకుంటే మంచి కోకోపీట్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. మీరు పిండడం అనే విషయంలో ఏంటంటే మా అబ్బా పిండలేమంటే చేతులు నొప్పి అనుకున్నారనుకోండి, తక్కువ పిండినా కూడా పర్వాలేదు, ఎండిపోతుందండి, తొందరగానే ఆరిపోతుంది. కోకోపీట్ కూడా అది లూజుగా పలచగా ఉంటుంది కదా, చక్కగా ఆరిపోతుందండి. కాబట్టి మీరు ఎంత పిండగలరో అంత పిండండి. మొక్కలకు మరీ ఎక్కువగా మనం కోకోపీట్ వేసి వాడాల్సిన అవసరం, కొత్తగా మట్టి సాయిల్ మిక్స్ చేసుకునే వారికి అయితే అవసరం. కానీ ఇప్పుడు నేను చెప్పాను కదండి, మా సాయిల్ మళ్ళీ అదే వంపి అదే కలిపి అదే వంపి అదే కలిపి చేస్తుంటాం కదా, మట్టి మార్చం కదండి. పాత మట్టిని మళ్ళీ మళ్ళీ దాన్ని మనం ఎండబెట్టి బూస్టింగ్ ఇచ్చి అదే ఎరువులు కలిపి మళ్ళీ పెట్టుకుంటాం కాబట్టి దానికైతే ఎక్కువగా వాడక్కర్లేదు కోకోపీట్ అయితే మాత్రం. లేదు మీ మట్టి చాలా గట్టిగా ఉందనుకుంటే కోకోపీట్ వాడండి, లూజు లూజుగా ఉంటే మాత్రం అక్కర్లేదు. ఎక్కువగా జీవామృతం వాడే వాళ్ళకి, ఇలా పశువుల ఎరువు ఎక్కువ కలుపుకునే వాళ్ళకైతే అసలు కోకోపీట్ అవసరమే లేదండి, మట్టి గుల్లగానే అయిపోతుంది. అసలు మన మిద్దె తోట అంటేనే ఎటువంటి ఖర్చు లేకుండా వేస్ట్ మెటీరియల్తో చేసేది కదా, చక్కగా చేసుకోవచ్చు. చూసారా ఎంత వచ్చిందో, ఇంకా వస్తుందండి, ఇంకా ఎక్కువే వస్తుంది ఇదంతా కూడాను. ఇప్పుడు ఇలా పిండింది చాట్ నిండిపోయింది కదా, నేను దీన్ని చక్కగా ఎండబెట్టేస్తానండి. ఇలా చక్కగా సరదాగా సరదా సరదా గార్డెన్లోని మంచిగా ఈ పనులన్నీ కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటే పెద్దగా కష్టం ఉండదు. మనం అలా ఉంచేసామనుకోండి పనులు పెండింగ్ ఉండిపోయి అప్పుడు చాలా ఎక్కువ పనులు అయిపోయి అబ్బా చేయలేమేమో అనిపిస్తుంది అనమాట. మొక్కల మధ్యలో కూర్చొని అలా మీతో కబుర్లు చెప్పుకుంటూ చేసేస్తూ ఉంటాను నేనైతే. ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసేసుకుంటాను. దీన్ని అయితే మాత్రం ఎండబెట్టేద్దామండి. మనకన్నీ ఎండబెట్టుకోవడం అన్నీ కూడా ఇక్కడ మొక్కల్లోనే కదా, కొంచెం ప్లేస్ అయితే ఉంచాలండి మనం మన సాయిల్ మిక్స్ చేసుకోవడానికి, ఇలాగ ఏదైనా ఎండబెట్టుకోవడానికి, మన ఇంట్లో కూడా ఏమైనా ఎండబెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే ఇలాగ ఉంటుందన్నమాట మాకు ఇక్కడ ముందుకి. ఇన్నాళ్ళు చాలా ఇంకెక్కువ ఉండేదండి. మా మనవలు చిన్నప్పుడు చక్కగా వాళ్ళు సైకిల్ తొక్కుకోవడానికి, చిన్న చిన్న కార్లు నడుపుకోవడానికి వాటికిను. ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నారు పిల్లలు, కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి ఇంకా ప్లేస్ని కూడా మొక్కలు పెట్టేసాం, సోలార్ పెట్టించేసాం ఆ ప్లేస్లోని. ఇక్కడ ఈ ప్లేస్ ఇలా ఉందండి చక్కగాను, త్వరగానే ఆరిపోద్ది కాబట్టి మీరు మరీ పాపం పిండలేకపోతే మాత్రం గట్టిగా పిండేయకండి. కోకోపీట్ అనేది కొబ్బరి పొట్టుతో తయారయ్యేది. దీని ద్వారా అంటే మట్టిలో తడిని తీసుకొని మట్టి ఆరిపోతున్నప్పుడు మళ్ళీ మట్టికి దీని తేమను అందించే గుణం దీనికి ఉంటుంది తప్ప మరీ ఎక్కువ పోషకాలు అయితే ఈ కోకోపీట్ వలన పోషకాలు అయితే ఏమీ ఉండవండి. మట్టిని గుల్లబరచడానికి, తేమను అందించడానికి మాత్రం ఉపయోగపడుతుంది.
చెప్పాను కదండి, cocopeat అనేది ఇప్పుడు ఎలాగుందంటే మార్కెట్లో చాలా హెవీ కాస్ట్ అయిపోయింది, చాలా కాస్ట్ అయిపోయింది. కాబట్టి మనం కొత్త సాయిల్తో పాత సాయిల్కి అయితే మీరు పశువుల ఎరువుతో కవర్ చేసుకుంటే కిచెన్ కంపోస్ట్ మీరు ఎంత ఎక్కువగా వేస్తే ఎత్తవంశం అంత ఎక్కువ పుడతాయి, మట్టిని గుల్లగా చేసేస్తాయి. అంటే ఇది ఒక ఖర్చు మనకి తగ్గుద్ది. చూసారు కదా ఎంత ఎక్కువ అయిందండి, ఇంకా కొంచెం ఉంది, వేరే మొక్కల్లో కొంచెం వేయాలని ఉంచాను. ఇంత ఎక్కువగా వస్తుంది అనమాట. దీన్ని ఎండిపోయిన తర్వాత గోనికి చక్కగా ఎత్తేసి చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అడుగు వాడుకోవడమే, సీడ్ పెట్టడానికైనా సాయిల్ మిక్స్కైనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హార్వెస్ట్ అండి. మరి ఇంక ఇది చేశాను ఈరోజు, మరి కిందకెళ్ళి వంట చేసుకోవాలి కదా. మరి గార్డెన్లో డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా, మీరు చూస్తుంటారు కదా. చక్కగా ఈ నేతి బీర మాత్రం రుణపడిపోతున్నామండి మేము మాత్రం. లాస్ట్ ఇయర్ నుంచి అలా కాస్తూనే ఉంది. మొత్తం 3 రకాలు ఉండేది నేతి బీర. 2 పాదులు మరి చనిపోయినట్టున్నాయి, ఇది ఒకటే కాస్తుంది. ఇది మాత్రం చక్కగా అసలు సంవత్సరం నుంచి అసలు నేతి బీర కార్తీక మాసమే అనుకుంటారు, కానీ ఇక్కడ ఇలాంటి సీజన్లో కూడా సంవత్సరం పొడుగునా కాసిందండి. ఇలాంటి వెరైటీలు పెట్టుకుంటే మన కూరగాయలకైతే అస్సలు ఇబ్బంది అయితే ఉండవన్నా ఉండదు. ఇది చూసారా బాల్సం చిలకముక్క పువ్వులు. మీకు ఎప్పుడు కూరగాయలు తప్ప మరి పూల మొక్కలు చూపించలేకపోతున్నాను, అది చూపిస్తున్నాను. పూల మొక్కలు కూడా ఒకరోజు వీడియో చేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉంది బీరకాయ. ఇంకెలాగ ఈ సైజుకి వచ్చినాయి కొన్ని పెరగవన్నమాట. ఇక్కడ ఈ పువ్వుల పేర్లు అయితే పెద్దగా తెలియదు కానీ నాకు గార్డెన్ అంతా మాకు పువ్వులు ఉంటాయండి. కాకపోతే ఏంటంటే పువ్వుల మీద శ్రద్ధ తక్కువ నాకు, అది మీకు చూపించడం. ఎక్కువ కూరగాయలు ఎక్కువ చేస్తారు, ఎందుకంటే వాటికి రోజు చేసేది ఏమి ఉండదు. ఇప్పుడు పోషకాలు ఇవి ఇచ్చి అన్ని మొక్కలతో పాటే ఇచ్చేస్తూ ఉంటాము, చక్కగా అవి పెరుగుతూ ఉంటాయి. కానీ పువ్వులు కొయ్యడం కానీ హార్వెస్ట్ కానీ ఉండదు కదా, అందుకు మరి చూపించడం అశ్రద్ధ అనమాట. పూలన్నీ ఇలాగే ఉంటాయి. పూజకు కూడా మాకు కింద తెల్ల పూలు ఉన్నాయి కదా, అవే కోస్తుంటాను. ఈ విధంగా గార్డెన్ అంతా కూడా అక్కడక్కడ పూలతో చక్కగా అక్కడక్కడ ఉంటాయన్నమాట. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే చూసేద్దాం మరి ఎన్ని బీరకాయలు వచ్చాయో ఏంటో అనేది. పూలన్నీ చూస్తారు కదండి, మధ్య మధ్యలో అక్కడక్కడ పెట్టాను అనమాట. అంటే గార్డెన్ అంతా కళ్ళకని వచ్చి ఇక్కడైతే కృష్ణయ్య దగ్గర అయితే మొత్తం చామంతులు ఎప్పుడు ప్రతి సంవత్సరం చామంతుల సీజన్ అంతా కూడా కృష్ణయ్య దగ్గరే ఉంటాయి. ఇప్పుడైతే ఇంకా హార్వెస్ట్ చేద్దాము. నేతి బీర మాత్రమేనండి, మళ్ళీ మళ్ళీ ఇదే చూపిస్తున్నారు అనుకోకండి. ఎందుకంటే ఒకసారి తీగ పెట్టేమంటే అది కాసేంత వరకు మరి కోస్తూనే ఉంటాం కదా. అయితే ప్రతిరోజు డైలీ మనకి వీడియోస్ డైలీ హార్వెస్ట్ మీద మరి తప్పదు. ఇక్కడ చూస్తారు ఒకే కొమ్మకి 3 కాయలు అయితే వచ్చేసినాయి అండి. భలే ఉన్నాయి కదా, ఒక కొమ్మకే 3 కాయలు వచ్చినాయి, ఒకే దగ్గర వచ్చినాయి, 3 ఒకే సైజులో ఉన్నాయి. అది విచిత్రంగా అప్పుడప్పుడు ఇలాగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి ఏంటంటే పాపం రెండు రెండు వచ్చినా కూడా ఒకటి నిలబడదు, మురిగిపోతూ ఉంటాయి, కుళ్ళిపోతాయి. కానీ 3 కూడా హెల్తీగా ఉన్నాయి. ఇది ఎందుకంటే వర్షాలు తగ్గిన తర్వాత పోషకాలు బాగా ఇస్తున్నామండి. వారం వారం కంపల్సరీగా ఏదో ఒకటి ఇస్తున్నాం. ఇచ్చిన ప్రతిదీ మీకు చూపిస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఈ స్టేజ్లో ఇవ్వకపోతే పాత మొక్కలకి ఎనర్జీ ఉండాలి, కొత్త మొక్కలకు కూడా ఉండాలి కదా, అందుకు. అలాగే ఒక తీగ ఇటువైపు చివరి వరకు వచ్చి చూడండి, ఇక్కడ ఒక కాయ చక్కగా కాసింది ఎంట్రన్స్లో అందంగాను. కొయ్యబుద్ధి కాదు కాకపోతే తప్పదు కదా మరి, చక్కగా కూర చేసుకుని తొక్కలు పచ్చడి చేసేసుకుంటాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. చక్కగా కోకోపీట్ గురించి మనం మంచిగా విషయాలు మాట్లాడుకుంటూ మంచి హార్వెస్ట్ కూడా చేసుకున్నాం. డైలీ హార్వెస్ట్లో భాగంగా ఈరోజు నేతి బీర కూర మా రెసిపీ కూడా మీకు ఈ పాటి తెలిసిపోయే ఉంటుంది.
మనకి గార్డెన్ మేదిస్తే, గార్డెన్లో ప్రసాదం ఏదిస్తే అదే ఆ రోజు వంట మాకు. ఓకేనండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే కొత్త వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బీరకాయలోనండి ఈ అడుగు మామిడి కూడా వేద్దామనేసి నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే బీరకాయ కూర తీపిగా ఉంటుంది కదండి, మామిడికాయ పుల్లగా ఉంటుంది. అలాంటప్పుడు ఇది చూడండి, కుండీలో పెట్టిన ఈ మామిడి చెట్టు మీరు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నారు, ఎంత బాగా కాయలు వస్తూ ఉంటుందంటే మాకు. ఈ అడుగు మామిడి పప్పులోనే కాకుండా మామూలు కూరల్లో కూడా వేస్తానన్నమాట. ఈ అడుగు మామిడికాయలు ఇప్పుడు బీరకాయలో కూడా సన్నగా తరిగి వేస్తాను. దీని లోపల సీడేం ఉండదు, చిన్న పులుపుతో కూర చాలా బాగుంటుంది. ఈ అడుగు మామిడిని పచ్చడికి పప్పులోకే కాకుండా వంకాయ కూర, బీరకాయ కూర అది కూడా చేసినప్పుడు వేస్తున్నాను. ఇదిగోండి, ఇంత ఎక్కువ ఎందుకు కట్ చేసింటే అక్కడ నుంచి మళ్ళీ చిగుర్లు వస్తాయండి, అందుకు కొంచెం ఇలా గుత్తులాగే విధంగా కట్ చేస్తాను. ద్రాక్ష గుత్తులాగా మామిడి గుత్తు కదండి, ఎంత బాగుంటాయి ఇవన్నీ కూడాను. ఇప్పుడు అంత కష్టపడ్డామనేసి ఏమనిపించదు, కిందకెళ్ళేసరికి ఎన్ని కోసుకొని వెళ్తాం కదా, సంతోషంగా ఉంటుంది. ఇదండి ఈరోజు హార్వెస్ట్. అయితే మాత్రం అడుగు మామిడి మొక్క మాత్రం కంపల్సరీగా మీ గార్డెన్లో పెట్టుకోండి, రోజు ఎంజాయ్ చేయండి. ప్రతి కూరలో కూడా 2 కాయలు వేస్తే చింతపండు వేయక్కర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.